Hello guys, welcome back to channel Rishiram three two one. So ఈ రోజు ఏంటంటే కనుక మేము జర్నీ చేయబోతున్నామండి. ఇదిగోండి బ్యాగ్లు అయితే సర్దేశాము. సో ఎక్కడికంటే కనుక తిరుపతికి అయితే వెళ్తున్నామండి. అసలు చెప్పాలంటే మా పెళ్ళి అయినప్పటి నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి, పెళ్ళి అయ్యి పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు పుట్టాక ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్ గా దేవుడి దగ్గరికి వెళ్ళి అదృష్టం అయితే వచ్చిందండి. అనుకోకుండా సడన్ గా వెళ్ళబోతున్నాము. సో ఇంకా బ్యాగ్ అయితే మా సర్దేశాం అండ్ ఫుడ్ కూడా పెట్టేసామండి. వెజిటేబుల్ బిర్యానీ చేశాను. ఇంకా సర్దడం మొత్తం అయిపోయింది అనమాట. సో ఇంకా తిరుపతికి వెళ్ళాక అక్కడికి వెళ్తామా ఇంకా ఎక్కడికి ఎక్కడికి వెళ్తామో తెలియదు అనమాట, చూడాలి. మా తమ్ముడు కూడా వచ్చాడు కదా, ఒక లీవ్ అయితే ఒక టూ డేస్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మా అమ్మ కూడా వచ్చింది కదా. సో ఇంకా అందరం కలిసేసి అయితే వెళ్ళబోతున్నాం. చాలా హ్యాపీగా ఉందండి. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఓన్లీ జర్నీ వీడియో కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా కూడా ఇందులోనే పెట్టేస్తానండి. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. సిక్స్ ఫిఫ్టీన్కి బస్సు ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిందనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసి ఎక్కాలి కదా, ఇంకా అరగంట ముందే వెళ్తూ ఉన్నాం. ఎనీ రావా? సరే ఉండు, మేము తాళం వేసేస్తాం. రా మరి ఫాస్ట్. కన్నయ్య రెడీ, అదిగో బాటిల్తో రెడీ, చూసుకో అక్కడ.
ఎక్కడికి రా?
ఎక్కడికి రా?
ఏయ్
బాటిల్ తీరా, బాటిల్ తీ. వద్దు బాలే బాటిల్. పదండి ఇంకా.
ఇక్కడ హీరో రెడీ అయిపోండు. ఎక్కడికి?
తిరుపతి, తిరుమల, తిరుపతి కాదు తిరుమల.
మా ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయాం. ఒక రోజుకైనా రెండు రోజులకైనా మాకు ఎంత ఎంత బ్యాగులు ఉండాల్సింది ఫ్రెండ్స్. అంటే గుడికి కాబట్టి శారీస్, పిల్లలకి పట్టువి అవన్నీ ఉంటాయి కాబట్టి హెవీ అయింది.
ఇంకా ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. వెళ్ళినప్పుడు మంచి హుషారు మీద వెళ్ళాము. అంటే సిక్స్ ఇయర్స్ తర్వాత వెళ్ళబోతున్నాము. అది కూడా అనుకోకుండా. అంటే మనము తిరుపతికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళము, ఆ దేవుడు మనల్ని రమ్మంటేనే వెళ్తాము అన్నదైతే వాస్తవమే అండి. అసలు మాకు ప్లానింగ్ లేదు, ఏమీ లేదు. సడన్గా ఇంకా తెలిసిన వాళ్ళేమో టికెట్స్ ఉన్నాయి, విఐపి దర్శనము వెళ్తారనేసి అంటే ఇంకా వెళ్ళకుండా ఎలా ఉంటాను చెప్పండి, ఇంకా అదృష్టం ఉండాలి అనేసి ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి సిక్స్ టికెట్స్ ఉండేవి. ఇంకా సిక్స్ మెంబర్స్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేము ఫైవ్ మెంబర్స్ అండ్ లక్కీ వచ్చేసి హైదరాబాద్ నుంచి అయితే వస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ ఏమో కార్లో వెళ్దాము అనేసి అనుకున్నాము, కానీ కార్లో ఇంకా ఇబ్బంది పడతాం కదా పిల్లలతో, అండ్ మా అమ్మకు కూడా బాగాలేదు అలా అని చెప్పేసి ఇంకా బస్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా చక్కగా వెజ్ బిర్యానీ అయితే చేసాం కదా, ఇంకా అది తినేసామన్నమాట. ఇంకా ఫైనల్గా బస్సు అయితే దిగేసాము. మేము సెవెన్ ఓ క్లాక్కి ఎక్కితే మార్నింగ్ త్రీకే దిగేసామండి. మేము వెళ్ళిన ఫోర్ డేస్ ముందు నుంచే తుఫాన్ అంటండి తిరుపతిలో. ఆ సంగతి మాకు తెలియదు. ఇన్ కేస్ తెలిసినా సరే దర్శనంకి అయితే వెళ్ళే వాళ్ళం. అంటే చాలా ప్లాన్స్ ఉండేవి, అవేమి కూడా అవ్వలేదు. మేము అనుకున్నవి ఏవి జరగలేదు, అనుకోకపోయినవి కొన్ని జరిగాయి అనమాట. దానికైతే చాలా షాక్ అయ్యాము. అండ్ ఇక్కడ వచ్చేసి చెకింగ్ ఖచ్చితంగా ఎవరికైనా అవుతుంది. ఇంక ఈ చెకింగ్ అయిన తర్వాతనే ఇంకా లోపలికైతే వెళ్తాము. సో ఇంక ఇక్కడ కొండ అయితే ఎక్కుతూ ఉన్నామన్నమాట. మా తమ్ముడేమో నడుచుకొని వస్తాను అనేసి అన్నాడు, కానీ ఇంకా అందరం కలిసి వచ్చినప్పుడు అవ్వదు కదా అని చెప్పేసి మాతోనే వచ్చేసాడు.
సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడైతే రూమ్కి వచ్చామండి. ఇప్పుడు టైము సిక్స్ అయిందనమాట. సో తొందరగా రెడీ అయ్యేసి సెవెన్ కంతా బయటికి వెళ్ళిపోవాలండి. ఇంకా బాబు అయితే పడుకుని ఉన్నాడు, బాబుకి అయితే గుండు చేయించాలి. ఇంకా అందరం గుండు దగ్గరికి వెళ్తే అవ్వదు కదా, ఇంకా బాబుకి తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు ఎవరైనా వీడియో తీస్తారనమాట. సో మేమైతే ఇంకా ఫ్రెష్ అయిపోవాలి, ఇంకా రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, శారీ కట్టుకోవాలి ఇంకా అలా అని చెప్పేసి ఓన్లీ అబ్బాయిలు వెళ్ళేసి గుండు చేయించేసి వచ్చేస్తారు. ఈలోపు మేము ఫ్రెష్ అవ్వాలన్నమాట. సో రూమ్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది. సో ఇంకా ఇదండి, ఫ్రెష్ అయ్యాక మళ్ళీ వస్తాం, చూస్తూ రెడీ. ఫ్రెండ్స్ ఇంకా రెడీ అయితే అవ్వలేదండి, అంటే రూమ్లో టైం అయిపోయింది అనమాట. ఇంకా బయటకు వచ్చేయాలి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకో రూమ్ చూడడానికి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా ఈ లోపు బాబుకి గుండు చేయిద్దాం అన్నట్లుగా వచ్చాము. ఏంటి నువ్వు చేసుకుంటావా? ఎందుకు? వర్షం అయితే మామూలుగా లేదండి ఫోర్ డేస్ నుంచి. సంతు చెప్పులు ఇక్కడే పెట్టాలి. ఫోర్ డేస్ నుంచి ఇక్కడ తుఫాన్ అంట.
మా బాబుకైతే ఇక్కడ గుండు అవుతుందండి. అసలు ఫుల్గా ఏడ్చాడు, ఇంకా తప్పదు కదా చెయ్య చేపించాల్సిందే. ఇంకా మా తమ్ముడు కూడా చేసేసుకున్నాడండి, వద్దు వీడియో తీయకనేసి అంటూ ఉన్నాడు.
చూపిరా ముఖం, ముఖం చూపి. ఎన్ని రోజులు దాబెట్టుకుంటావురా నువ్వు మొహం?
మా తమ్ముడు గుండు చేసుకున్న సంగతి వీళ్ళకి తెలీదు, మా అమ్మకు కూడా తెలియదు అనమాట. ఇంకా సడన్గా చూసేసి ఇంకా వాళ్ళు కూడా షాక్ అయిపోయారు.
ఏయ్ ఎన్ని రోడ్డుకి వెళ్ళకు.
అండ్ ఇక్కడ చూడండి, మా అమ్మకైతే తెలియదు మా తమ్ముడు గుండు చేసుకున్న సంగతి. చేసుకోరా చేసుకోరా అంటే నేను చేసుకున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. కానీ ఇంకా మా తమ్ముడు చెప్పకుండా సర్ప్రైజ్ చేశాడు అనమాట. ఇంకా చూసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అండ్ ఇక్కడ అందరము ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. మా దర్శనం ఏమో త్రీ ఓ క్లాక్ అంట, అలా అని చెప్పేసి చాలా లేట్గా బయలుదేరాము. అంటే మార్నింగ్ మేము ఫైవ్కే వచ్చేసాము. ఫైవ్ నుంచి అసలు ఎలా టైం గడిచిందో తెలియదు అనమాట. మళ్ళీ రెండు గంటలకు బయలుదేరేసి వెళ్ళాము. అండ్ ఇక్కడ చూడండి కా కామెడీ అనమాట వీళ్ళకి. వీళ్ళు పంచులు వేసుకున్నారు కానీ ఎలా క్యారీ చేయాలన్న సంగతి తెలియట్లేదు వీళ్ళకి. ఇంకా బయలుదేరదామన్నా సరే చూడండి ఇక్కడ వర్షం మామూలుగా లేదండి. ఇంకా మేము చాలా వెళ్దాం అనుకున్నాం, కాణిపాక వెళ్దాం అనుకున్నాము, శ్రీవారి పాదాలకు వెళ్దాం అనుకున్నాం, కానీ ఏమీ అవ్వలేదండి ఈ వర్షం వల్ల. ఇంకా పిల్లల్ని వేసుకొని ఎక్కడికి తిరుగుతాము, అస్సలు అవ్వలేదు. ఓన్లీ దర్శనం చేసేసుకొని ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇక్కడ కార్ అయితే ఎక్కుతూ ఉన్నాము. అండ్ మా హస్బెండ్ కూడా గుండు చేసుకున్నారండి, అది కూడా అన్ఎక్స్పెక్టెడే అనమాట మాకు.
మీ డాడీ ఎవరు మరి? గోవిందా గోవిందా.
గోవిందా.
గోవిందా గోవిందా.
అండ్ ఇక్కడ వచ్చేసి దిగేసామన్నమాట. మా టికెట్ చూపిస్తే సుపదం దగ్గరికి అయితే వెళ్ళమన్నారు. సో ఇంకా అంటే ఆ టికెట్కి అయితే ఒక టూ అవర్స్లో దర్శనం అయిపోతుందంట. కానీ ఫుల్ రష్, కార్తీక మాసం ఫస్ట్ డే కాబట్టి ఫుల్ రష్ ఉండటం వల్ల మాకైతే ఫోర్ అవర్స్ పట్టిందండి. నార్మల్గా అయితే టూ అవర్స్లో అయిపోయేది. ఇంకా క్యూలో అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. అంటే అక్కడే మొబైల్స్ తీసుకోరు కదా, ఇంకా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత తీసుకుంటారు. సో అప్పటి వరకు ఇంకా అలాగా ఆ వీడియో అయితే తీసానమాట. ఇంకా మా వాళ్ళందరూ చక్కగా పంచీలు వైట్ షర్ట్ వేసుకున్నారు. ఇంకా నేను కూడా శారీ కట్టుకున్నాను. అంటే నేను శారీని అయితే రోజంతా క్యారీ చేయలేను, కానీ ఇంకా ఇలా టెంపుల్స్కి వచ్చినప్పుడు ఇంకా డ్రెస్సెస్ కంటే శారీసే బాగుంటాయి కదా అలా అని చెప్పేసి ఇంకా వేసేసుకున్నాను. మా బాబు కూడా చక్కగా పంచి అయితే వేసుకున్నాడు అనమాట. ఇంకా నార్మల్గా ఫ్రీ దర్శనం వాళ్ళకైతే అడిగితే వాళ్ళు చెప్తున్నారు ఎయిట్ అవర్స్ అయ్యింది, టెన్ అవర్స్ అయ్యింది అనేసి చెప్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళకంటే ఇది బెటర్ కదా అని చెప్పేసి అనుకున్నామండి. అండ్ ఫైనల్గా ఫోర్ అవర్స్ తర్వాత దర్శనం అయిపోయిందండి. దేవుణ్ణి చూడగానే అసలు ఆ లైన్లో నిల్చున్నది, పిల్లలు అల్లరి పెట్టింది అంతా మర్చిపోయి ప్రశాంతంగా చక్కగా దర్శనం అయిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కాసేపు వర్షం తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇంకా అక్కడ దేవుడి దగ్గర కొన్ని ఫొటోస్, రీల్స్ అలాగా దిగాము. ఆ రీల్ కూడా మా తమ్ముడు ఎడిట్ చేశాక పెడతానులేండి, మా తమ్ముడు ఉన్నాడంటే ఇంకా మినిమం ఉంటుంది కదా. సో ఇంకా ఇంత కష్టం చూడండి, అసలు వర్షం మామూలుగా లేదండి. సో ఇంకా టూ డేస్ అయితే వర్షం ఉంటుందంట అలా తుఫాను. సో ఇంకా అలా అని చెప్పేసి మేము ఇంకా ఏమీ తిరగలేదు. మా అమ్మ కొంచెం డిసప్పాయింట్ అయిందనమాట. అంటే ఆ కాణిపాక అవన్నీ వెళ్దాం అనేసి మేము ఇంకా రెండు శారీస్ ఎక్కువే పెట్టుకున్నాము. కానీ ఇంకా అక్కడ చూసిన వాతావరణం వల్ల వెళ్ళకపోవడమే బెటర్ అని చెప్పేసి అక్కడ డ్రైవర్స్ కూడా చెప్పారనమాట. ఇంకా సరేలే వాళ్ళు కూడా చెప్పారు కదా అన్నట్లుగా ఇంకా మేము డ్రాప్ అయిపోయి ఆ రోజు నైట్ ఏ రోజు అయితే దర్శనం ట్వంటీ థర్డ్కి అయిందో నైటే మేము ట్వెల్వ్ ఓ క్లాక్కి బస్సు ఎక్కేసి వచ్చేసామండి. మార్నింగ్ ఇంటికి వచ్చేసరికి మాకు టెన్ అయితే అయిపోయిందనమాట. అండ్ కార్తీక దీపం ఫస్ట్ ద్వీపం అనమాట. అది కూడా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర పెడితే ఎంత హ్యాపీగా అనిపించిందో, చాలా సాటిస్ఫై అనిపించిందండి. ఇంత వర్షంలో ఆ కష్టం అనిపించినా సరే ఇంకా అదంతా కూడా మర్చిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అలాగా చిన్నగా రీల్ అయితే తీసాను అనమాట. అదంతా కూడా ఎడిట్ చేశాక ఇన్స్టాలో అయితే పెడతాను. ఇంకా ఫైనల్గా హ్యాపీగా దర్శనం అయిపోయిందండి. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. అంటే కొండ ఫస్ట్ దిగాలి కదా. ఇంకా ఇక్కడ చాలా బాగా అనిపించిందండి. సిటీ ఎంత మంచి లైటింగ్స్తో ఉందో చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి అలాగ వాటర్ ఫాల్ పడుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీసారండి. ఇంకా మేమైతే మా పెళ్ళి అయినప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నామండి తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. పెళ్ళి అయిపోయి కూడా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. అసలు వెళ్ళటం అయితే అస్సలు అవ్వలేదు, ఏదో విధంగా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. కానీ ఇంత సడన్గా వెళ్తామనేసి అయితే అనుకోలేదు. ఇంత బాగా దర్శనం కూడా అయిపోయిందండి. అండ్ ఫైనల్గా మేమైతే మైసూర్ అయితే వచ్చేసాము. బెంగళూరు వరకు బస్సులో వచ్చాము. ఆ తర్వాత బెంగళూరు టు మైసూర్ అయితే ట్రైన్లో అయితే వచ్చామండి. అంటే డైరెక్ట్ బస్సెస్ అయితే దొరకలేదనమాట ఆ నైట్ టైము. ఇంకా అక్కడ ఆల్ట్ ఉండి కూడా వేస్టే కదా, నెక్స్ట్ డే ఏమీ తిరగము అని చెప్పేసి ఇంకా అలాగే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. అమ్మయ్య అనుకున్నామండి. ఇంకా పిల్లలకి కూడా వర్షం వల్ల ఫుల్గా కోల్డ్ కాఫ్ చేసేసింది.
ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. ఎలాగ పీక్కుపోయామో చూడండి. కన్నయ్య ఎక్కడికి వచ్చాం రా బాబు.
అది స్టార్ట్ చేసినావా?
గుండు బాయ్ గుండు బాయ్. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంటికి కూడా వచ్చేసాం, ఒక్క రోజులో వచ్చేసామండి. ఇంకా ఏమి చూడడానికి అవ్వలేదు, ఎందుకంటే అక్కడ తిరుపతిలో ఫుల్ తుఫాన్ అంట, ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంటుందంట. సో ఇంకా ఎందుకు ఆ వానల్లో వరదల్లో పిల్లలు వేసుకుని తిరగడం అన్నట్టుగా ఇంకొచ్చేసామండి. ఇంకెప్పటి నుంచో అనుకుంటున్నా తిరుపతి దర్శనం అయితే ఫైనల్గా అయిపోయింది. దానికైతే చాలా హ్యాపీ అండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటే, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇదిగోండి వచ్చినమ్మ లేదు, ఇదిగోండి ఫైటింగ్ మొదలు. బాయ్.